వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు దివ్యాంగులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ఎదుట విహెచ్పిఎస్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు బొజ్జ జీవరత్నం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విహెచ్పిఎస్ జాతీయ మహిళా అధ్యక్షురాలు సామినేని భవానీ చౌదరి పాల్గొని మాట్లాడారు. ఎన్నికల ముందు దివ్యాంగులకు ఆసరా పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచుతామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, అలాగే ఆరు గ్యారంటీల పథకంలో వికలాంగులకు ప్రాతినిధ్యం కల్పించాలని, బస్సు సౌకర్యం, డబుల్ బెడ్రూమ్స్, ఇళ్లు, ఇళ్ల స్థలాలు, తెల్ల రేషన్ కార్డులు అమల్లో వికలాంగులకు ప్రాధాన్యత ఇవ్వాలని, బ్యాక్లాగ్ ఉద్యోగాలు ప్రతి శాఖలో ఉన్న ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని, పెండింగ్లో ఉన్న ఆసరా పెన్షన్ మొత్తాన్ని ఇవ్వాలని, ఎటువంటి స్కాటీ లేకుండా సంక్షేమ రుణాలు ఇచ్చి వికలాంగుల చిరు వ్యాపారం కోసం ప్రభుత్వ స్థలాలు కేటాయించి మౌలిక వసతులు కల్పించాలని, వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు, విహెచ్పిఎస్ జిల్లా కోఆర్డినేటర్ తురుగంటి అంజయ్య మాదిగ, నగర అధ్యక్షులు తురుగంటి రాము మాదిగ, ఎంఆర్పీఎస్ నగర అధ్యక్షులు భాగ్య శ్రీను మాదిగతో కలిసి అందించారు.
ముందు వికలాంగులకు ఆరు వేలు పెన్షను, వితంతు వృద్ధులకి మయ ఒంటరి మహిళలకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేశారు. ఇప్పుడు గెలిచి ఆరు నెలలు అయినా కానీ ఇంతవరకు ఆ పెన్షన్ పెంచలేదు. అదేవిధంగా వికలాంగులకి ఫైవ్ పర్సెంట్ ఫేర్కే చెప్పారు, దానితో జీవో అమలు చేయట్లేదు. వికలాంగులు ప్లాట్లు అంటారు, వాటి కూడా ఇంతవరకు అమలు చేయలేదు. వికలాంగులు కూడా ఇస్తున్న పెన్షను ఆరు వేల రూపాయలను ఆగస్టు కల్లా ప్రకటించకపోతే అన్ని మండల కేంద్రాలలో నిరసనలు దీక్షలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఉచిత బస్సు కూడా మహిళలకు ఇచ్చిన వికలాంగులు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ప్రకటించలేదు. కావున ఈ గవర్నమెంట్ ఇస్తున్న ఇస్తానని మేము అడుగుతున్నాం. మీరు గెలవకముందు మా ఓట్లు ఉపయోగించుకున్నారు, మీకు ఆరు వేలు చేస్తామని మేము అదే అడుగుతున్నాం. మీ మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టిందే డిమాండ్ చేస్తున్నాం. అందుకని మీరు ఇస్తున్న ఆరు వేల పెన్షన్ని వెంటనే మంజూరు చేయాలని మేము కోరుతున్నాం. చేయని పక్షంలో అదే మా వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ గారి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు నిరసనలు కొనసాగుతాయని జిల్లా అధ్యక్షుడిగా నేను మనవి చేసుకుంటున్నాను. జై వికలాంగ ఐక్యత.
అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహించాలని చెప్పేసి కృష్ణమాదిగ గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారంగా మేము ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ధర్నా ఏంటి కారణం అనంటే, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు, వికలాంగులకు నేను ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెప్పేసి. ఇప్పటి వరకు కూడా మరి ఆరు వేల రూపాయలు మాటే లేదు. మరి మరి ఏడు నెలలు అయిపోయింది ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటి వరకు ఎలక్షన్లు అయ్యి అన్నారు. మరి పక్క రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మరి వికలాంగులకి జూలై ఫస్ట్ నుంచి ఐదో ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. అదేవిధంగా ఏప్రిల్ నెలలో మాట ఇచ్చారు. ఏప్రిల్ నెల ఏరియల్స్ కూడా ఇస్తున్నారు. మరి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా వృద్ధులకి, వితంతువులు, వికలాంగులకి, మరి మంచంలో ఉన్న డయాలసిస్ పేషెంట్కి పదిహేను వేల రూపాయలు కూడా ఇస్తా అని చెప్పేసి అన్నారు. అదే పక్క రాష్ట్రంలో ఎలా అయితే జరుగుతుందో మన రాష్ట్రంలో కూడా అలానే చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి. అదేవిధంగా మళ్ళీ వికలాంగులకి బ్యాక్లాగ్ పోస్టులు, ఆ పోస్టులన్నీ కూడా ఏ శాఖల్లో ఇప్పుడు ఖాళీలు అవుతున్నాయి, అన్ని ట్రాన్స్ఫర్లు ఉన్నాయి కాబట్టి ఏ శాఖలో ఉన్న వాళ్ళని ఆ శాఖలోనే ఉంచి ఆ శాఖలోకి ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. వికలాంగులకి డబల్ బెడ్రూమ్ ఇల్లు, ఎవరికైతే వికలాంగులు నిజమైన వికలాంగులు బోల్డ్ అంతమంది ఉన్నారు ఇల్లు లేని వాళ్ళు, వాళ్ళందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇప్పించి లేదా ప్లాట్లు ఇప్పించి వాళ్ళకి ఇల్లు కట్టించి సహాయం చేయాలని చెప్పేసి, మరి మహిళలకి ఉచిత బస్ అని చెప్పేసి పెట్టారు. వికలాంగులకి బస్ పాస్ ఇచ్చారు హాఫ్ టికెట్ అని చెప్పేసి. అది కాకుండా ఫుల్ బస్సులో కూడా ఫ్రీ పాస్ ఇవ్వాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని మరి మరి గౌరవంగా అడుగుతున్నాము. మీరు కూడా మా మీద నమ్మకం పెట్టుకొని గౌరవించి మమ్మల్ని వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేంత వరకు కూడా మేము ఈ పోరాటం ఆగదు. ప్రతిరోజు ఒక చోట ఒక్కొక్క విధంగా అన్ని జిల్లాల్లో ఇదే క్రమంగా రోజు చేస్తూనే ఉంటాము. ఇప్పటి నుంచి ఇంకా ప్రతి మండలంలో కూడా టెంట్లు వేసుకొని కూర్చుంటారు. ఈ ఈ ఈ రోజు జరిగిన దాని గురించి కృష్ణమాదిగ గారికి మళ్ళీ మేము ప్యాడ్ ఫీడ్బ్యాక్ ఇస్తాము. ఆ మళ్ళీ తర్వాత సార్ ఏ నిర్ణయం తీసుకోమంటే ఆ నిర్ణయానికి మేము అందరం కట్టుబడి ఉంటామని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాం.
వికలాంగ.